కార్యాలు అక్కడ మనం చూడటం జరిగింది. పిల్లరా, మరి ఈ అధ్యాయాన్ని మనం చూసినప్పుడు 11వ అధ్యాయంలో మనకు చెప్పబడినట్టు, by faith the walls of Jericho fell down. విశ్వాసమును బట్టి ఆ యెరికో గోడలు కూలిపోయాయి. ఎన్ని దినాల తరువాత? 7 దినముల తరువాత. ఎందుకు 7 దినాలు? ఎందుకు 7 దినాలు? దేవుడు వారిని 7 దినాల తర్వాతే యెరికో గోడలు కూలినట్లుగా చేశారు. మీ విశ్వాసానికి లేక మన విశ్వాసానికి పరీక్ష. మన జీవితం ముందు మేబీ యెరికో గోడలు నిలబడి ఉన్నాయేమో, అవి ఎత్తైన గోడలు కావచ్చు, నీ వ్యక్తిగత జీవిత పరిస్థితులు కావచ్చు, యెరికో గోడలు నీ ముందున్నాయి. అయితే వాటిని దేవుడు కూలగొట్టడానికి నీ విశ్వాసాన్ని ఉపయోగించుకుంటానని ప్రభు చెప్తా ఉన్నారు. 7 దినముల తరువాత మన యొక్క వ్యక్తిగత జీవితాల్లో దేవుడు ఎన్ని దినాలు నిర్ణయించారో ఆ యెరికో వంటి గోడల్ని పడగొట్టడానికి తెలియదు. కానీ ఆ దినములు ఎందుకు నిర్ణయించబడ్డాయంటే నీ యొక్క విశ్వాసాన్ని పరీక్షించడానికి. మేబీ దేవుడు ఈ 3 దినాల తర్వాత నీ జీవితంలో యెరికో వంటి గోడలను ఆయన పారద్రోలవచ్చు. మేబీ కొన్ని దినాల తర్వాత, కానీ ఖచ్చితంగా దేవుని యెడల నీవు విశ్వాసాన్ని కొనసాగించగలిగితే ఆ కార్యాన్ని ప్రభు చేస్తారు. అది 6వ అధ్యాయంలో మనం చూడగలుగుతాం. యెహోషువ గ్రంథం 6వ అధ్యాయంలోనికి వద్దాం. 2వ వచనం చూడండి.
అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను, చూడుము, నేను యెరికోను దాని రాజును పరాక్రమము గల శూరులను నీ చేతికి అప్పగించుచున్నాను.
చూడుము, నేను నీ చేతికి అప్పగించుచున్నాను. It's a God's promise. దేవుని వాగ్దానం. నీవు పొందుకోబోవు. యెహోషువతో మాట్లాడుతూ ఉన్నారు. నీవు దేవుడిచ్చేటువంటి స్వాస్థ్యాన్ని నువ్వు పొందుకోబోతూ ఉన్నావు, అది నీ చేతికి అప్పగించుచున్నాను. Let us see and see, చూడు అంతే. నువ్వు చూడుము, నీ చేతికి అప్పగించుచున్నాను. ఏంటి? యెరికోను, యెరికో రాజును, యోధులను. ఆ యొక్క ప్లేస్లో దేని గురించి మనం ఎదురు చూస్తూ ఉన్నాము? వేటి కొరకు దేవుని మీద మనం ఆశ పెట్టుకుని ఉన్నాము? ఈ 3 దినాలు ఏ విషయాల కొరకు దేవుని ఎదుట ప్రతిష్ఠించుకొని ఉన్నామో ప్రభు అంటా ఉన్నారు, చూడుము, నీ చేతికి అప్పగించుచున్నాను. 3వ వచనంలో ఉంది, మీరందరూ యుద్ధ సన్నద్ధులై పట్టణమును ఆవరించి, మీరందరూ యుద్ధ సన్నద్ధులై ఉండండి.
మీరందరూ యుద్ధ సన్నద్ధులై పట్టణమును ఆవరించి ఒకమారు దాని చుట్టూ తిరగవలెను.
బీ రెడీ, యుద్ధ సన్నద్ధులుగా ఉండండి. విశ్వాస జీవితం మరి పోరాట జీవితమే. ప్రతి విశ్వాసి ఈ ఆత్మీయ ప్రయాణంలో ఎలా ఉండాలంట? యుద్ధానికి ఎలాగైతే సిద్ధంగా ఉంటారో అలాగా మీరందరూ యుద్ధ సన్నద్ధులై, మరి దేవుడు మహాకృపను బట్టి ఈ సంవత్సరం చివరిలో ఈ 3 దినాలు మన యొక్క సిద్ధపాటు, ఇది దేవుడు మనకు చెప్తున్నటువంటి మాట. మీరందరూ యుద్ధ సన్నద్ధులై ఉండండి. ప్రియులారా, మరి యెహోషువ గ్రంథమును అలాగే క్రొత్త నిబంధనలో ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక రెండు సమపోలికలుగా కనబడతాయని చెప్పుకోవడం జరిగింది. అలాగే యెహోషువ గ్రంథం క్రొత్త నిబంధనలో అపోస్తల కార్యంతో కూడా పోల్చడం జరుగుతుంది. యెహోషువ వాటిని ఆక్రమించుకుంటూ ఎలా వెళ్ళాడో అపోస్తుల కార్యాల్లో కూడా దేవుని వార్త అలా విస్తరిస్తూ వెళ్ళింది. ఒక మారు మరి ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయం 10వ వచనం నుంచి ఉన్నటువంటి మాటల్ని మనం చూడడానికి ప్రయత్నం చేద్దాం. మీరందరూ యుద్ధ సన్నద్ధులై ఉండండి అని యెహోషువలో మనం చూసాం కదా. మరి ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో ఒక విశ్వాసి యుద్ధానికి సిద్ధపడుతున్నవాడుగా ఉన్నాడు. అయితే అతడు ఎలా ఉండాలి అన్నటువంటి మాటలు 6:10లోను మనం చూస్తే, చదువు తల్లి.
యుగము ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి.
ఆయన యందు బలవంతులై ఉండండి. ఎందుకు? ప్రభు యొక్క మహాశక్తిని బట్టి మీరు శక్తిమంతులై లేక బలవంతులై ఉండండి. 11వ వచనంలో ఉంది, మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు
అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకునుడి.
దేవుడిచ్చు సర్వాంగ కవచాన్ని అంటే యుద్ధ సన్నద్ధులుగా ఉండండి, దేవుడిచ్చినటువంటి ఆ ఆయుధాలని ధరించండి అని 13వ వచనం చివరిలో కూడా ఉంది, నిలవబడుటకును శక్తిమంతులగునట్లును దేవుడిచ్చు సర్వాంగ కవచాన్ని ధరించుకోండి.
సమస్తము నెరవేర్చిన వారై నిలువబడుటకును దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకుని.
16వ వచనంలో కూడా ఉంది,
ఇవన్నీ కాక విశ్వాసమను డాలు పట్టుకొనుడి. దానితో మీరు దుష్టుని అగ్నిబాణములన్నిటినీ ఆర్పుటకు శక్తిమంతులవుదురు.
శక్తిమంతులవుదురు. విశ్వాసపని డాలును మీరు యుద్ధ సన్నద్ధులుగా ఉండండి. అయితే మీ దగ్గర ఏముండాలి? యుద్ధ ఆయుధాలు, విశ్వాసం అనే డాలుని పట్టుకోనండి. ఇంకా అక్కడ అన్ని చదివితే ఒక 7 ఆయుధాలు మనకు కనబడతాయి. విశ్వాసం అనే డాలుని పట్టుకోనండి. తర్వాత 17వ వచనం, రక్షణ అనే శిరస్త్రాణాన్ని, దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనండి.
దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును
18వ వచనంలో ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి.
ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు.
విశ్వాసము, రక్షణ, దేవుని వాక్యము, ప్రార్థన, ఇవి మీ యుద్ధోపకరణాలు.
మీరు యుద్ధ సన్నద్ధులై ఉండి వీటిని కలిగి ఉండండి. అప్పుడు మీరు శక్తిమంతులవుతారు, యెరికో వంటి గోడలను జయిస్తారు, దేవుడు మీకు సిద్ధపరిచి ఉంచినట్టు స్వాస్థ్యాన్ని పొందుకుంటారు. యెరికో ప్రియులరా, దేవుడు వారికి వాగ్దానం చేసినటువంటి భూభాగం అది. దేవుడు వారికి ఇస్తానన్నటువంటి భూభాగం. అప్పటి వరకు వారు మన్నానే భుజిస్తూ వచ్చారు. ఇప్పుడు దేవుడు అనుగ్రహిస్తున్నటువంటి ఆ పాలు తేనెలు ప్రవహించు దేశానికి వాళ్ళు ప్రవేశించడం, ఆ దేశపు యొక్క ఆ శ్రేష్టతను అనుభవించడం దేవుడు వారికి నిర్ణయించినటువంటి విధి. దేవుడు నీ జీవితంలో పాలు తేనెలు ప్రవహించేటువంటి శ్రేష్టతను అనుభవించాలనేది దేవుని యొక్క సంకల్పం. ఆనాడు ఇశ్రాయేలుకే కాదు, క్రొత్త నిబంధనలో ఉన్నటువంటి మనందరికీ ఇవ్వబడుతున్నటువంటి గొప్ప సంగతి. ఇక్కడికి వద్దాం. యెహోషువ గ్రంథం 6వ అధ్యాయంలోనికి మనం వచ్చినట్లయితే 5వ వచనం చూద్దాం.
మానక ఆ కొమ్ములతో వారు ధ్వని చేయుచుండగా మీరు బూరల ధ్వని వినునప్పుడు జనులందరూ ఆర్భాటముగా కేకలు వేయవలెను. అప్పుడు ఆ పట్టణ ప్రాకారము కూలును గనుక జనులు
కేకలు వేయండి, ఏమవుతాయంట?
ప్రాకారము
పట్టణపు ప్రాకారాలు. ఇదెంత ఆశ్చర్యం! కేకలకు కోటలు కూలడం. God wants to use your voice as an weapon. వాళ్ళు ఉపయోగించిన అక్కడ ఆయుధాలు ఏంటి? కేవలం వారి కేకలు. వారి కేకలను దేవుడు ఆయుధాలుగా ఉపయోగించుకుని ఎత్తైన యెరికో ప్రాకారాలన్నీ కూలగొట్టడం. మేబీ దేవుడు మీ ప్రార్థనల యొక్క స్వరాలను, మీ యొక్క స్వరాలను దేవుడు ఉపయోగించుకుని మీ ముందున్న యెరికో ప్రాకారాన్ని ఆయన పడద్రోయడానికి సంసిద్ధుడైనటువంటి దేవుడు ఆయన. ఎంత ఆశ్చర్యం! కేవలం కేకలతో కోటల్ని కూలగొట్టడం. 5వ వచనం చూసామా? ఆ చివరిలో చూసాం కదా. అప్పుడు ఆ పట్టణ ప్రాకారము కూలును గనుక జనులు తమ ఎదుటికి, ఎంత శ్రేష్టమైన, జనులు చక్కగా ఎక్కుదురు.
కూలును గనుక జనులు తమ ఎదుటికి చక్కగా
అరే ముందేమో మరి అది యెరికో ప్రాకారం ఎత్తైనది, కానీ ఎలా వెళ్తారట? చక్కగా ఎక్కుదురు. జనులు చక్కగా ఎక్కుదురు. దేవుడు ఇవ్వబోతున్న ఆ ఆశీర్వాదానికి, ఆ స్వాస్థ్యానికి మనల్ని చక్కగా నడిపిస్తానన్నటువంటి దేవుడు. మేబీ నూతన సంవత్సర ప్రవేశం మన ముందు ఉంది కదా. దేవుడు చేస్తున్నటువంటి వాగ్దానం, మీరు యుద్ధ సన్నద్ధులై సిద్ధపాటుగా ఉన్న ఈ 3 దినాల యొక్క ఫలితం నూతన సంవత్సరంలోనికి మీరు చక్కగా ఎక్కుదురు అన్నటువంటి మాట. ఇది 20వ వచనంలో నెరవేర్చబడింది. చూడండి.
యాజకులు బూరలు ఊదగా ప్రజలు కేకలు వేసిరి. ఆ బూరల ధ్వని వినినప్పుడు ప్రజలు ఆర్భాటముగా కేకలు వేయగా ప్రాకారము కూలెను.
ప్రాకారము కూలెను. ఎంత శ్రేష్టమైనటువంటి దేవుని కార్యం. ప్రజలు ఆర్భాటంగా కేకలు వేయగా ప్రాకారము కూలెను. ఏంటి, మన కేకలకు నిజంగా కూలుతాయా కోటలు? వెనుకాల దేవుని యొక్క హస్తం, దేవుని యొక్క కార్యాలు, దేవుడు వారు వెనుకున్నాను అనడానికి నిదర్శనం. గొలియాతును చిన్న రాయి వేసి పడగొట్టడం సాధ్యమేనా? దేవుని యొక్క విశ్వాసం, దేవుని యొక్క హస్తం. ప్రియులారా, మనతో దేవుడు ఉండడం, దేవుని చెప్పినట్లుగా మనం నడిచినట్లయితే దేవుడు వెనుకుండి జరిగిస్తున్నటువంటి కార్యాలని మనం చూడడం ఎంత ధన్యకరం. 20వ వచనంలో చదివామా? ప్రాకారము కూలెను, ప్రజలందరూ తమ ఎదుటకి
ప్రజలందరూ తమ ఎదుటికి చక్కగా పట్టణ ప్రాకారము ఎక్కి పట్టణమును పట్టుకొనిరి.
చూసారా, ప్రభు చెప్పారు. అలాగే చక్కగా పట్టణ ప్రాకారము ఎక్కి పట్టణము పట్టుకొనిరి, పట్టణాన్ని పట్టుకొనిరి. సో ఈ అధ్యాయాన్ని అంతటిని మనం గమనించినట్లయితే ఇక్కడ మరి యెరికో గోడలు కూలడం దగ్గర ఒక 5 విషయాల్ని నేను చూపించి ముగిస్తాను. మన వ్యక్తిగత జీవితంలో కూడా ఈ 5 విషయాల ఎడల మనం శ్రద్ధ కలిగి ఉండటానికి, మరి యెరికో వంటి గోడలు కూలి దేవుడిస్తున్నటువంటి ఆ స్వాస్థ్యాన్ని మనం అనుభవించడానికి దేవుని యొక్క సహాయాన్ని మనం కోరుకుందాం. మొదటిది ప్రియులరా, 2వ వచనంలో 6వ అధ్యాయం 2వ, చూడుము నీ చేతికి అప్పగించుచున్నాను.
అప్పగించుచున్నాను.
ఇది దేవుని వాగ్దానము. దేవుని వాగ్దానం. దేవుడు ఏమన్నారు? అప్పగిస్తాను కాదు, అప్పగించుచున్నాను. ఇంగ్లీష్లో అయితే ఇచ్చేశాను అనేటువంటి అర్థాన్ని అక్కడ చెప్తా ఉంది. నీకు ఇచ్చాను ఎరుకోని, నీకు ఇవ్వబడింది అని. ఇది దేవుని యొక్క వాగ్దానం. లేఖనాలను చూడండి, క్రీస్తు ప్రభులో అన్నీ మనకి ఇవ్వబడ్డాయి. ఇస్తాను కాదు, అన్నీ మనకు ఇవ్వబడ్డాయి. మీరు ఎఫెసీయులకు రాసిన పత్రిక చదువుతా ఉన్నారు కదా, మొదటి అధ్యాయం 3వ వచనంలో ఏముంటది? ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదము క్రీస్తునందు మీకు అనుగ్రహించబడెను.
మనకు అనుగ్రహించెను.
ఆల్రెడీ గివెన్, మనకి ఇవ్వబడ్డాయి. ప్రియులరా, దేవునిలో మనకి గొప్ప వాగ్దానాలు ఉన్నాయి. విజయం నీకు ఇవ్వబడింది, నువ్వు పొందుకోవడమే నీ ముందున్న లక్ష్యం. దేవునిలో విజయం నీకు ఇవ్వబడింది. ఇది దేవుని యొక్క వాగ్దానం. ఎప్పటికీ మర్చిపోకండి, దేవునిలో విజయం మనకి నిలిచి ఉంది. విజయం కోసం పోరాడటం కాదు క్రైస్తవుడు, విజయంలో నుండి పోరాడడం, విజయంలో నుండి పోరాడడం. ఇది మొదటిది దేవుని వాగ్దానం. అలాగే రెండవ విషయాన్ని మనం గమనిస్తే 3వ వచనం, మీరందరూ యుద్ధ సన్నద్ధులై పట్టణం ఆవరించి ఒక మారు దాని చుట్టూ దేవునికి విధేయులై ఉండడం.
తిరగవలెను.
6 రోజులు ఏం చేయాలి వాళ్ళు? ఆ పట్టణాన్ని చుట్టూ 6 మార్లు తిరగాలి. అంటే రోజుకు ఒకసారి తిరగాలి. 7వ రోజు మీకు 7 అనే పదం ఈ అధ్యాయంలో చాలా ఎక్కువ కనపడుతుంది. 7 యాజకులు ఉంటారు, 7 బూరలు ఉంటాయి, 7 దినములు, 7 మారులు. సో వీళ్ళు 7వ దినన 7 మారులు తిరుగుతూ ఉంటారు. ఇది దేవుని యొక్క ఇన్స్ట్రక్షన్స్ అన్నమాట. దేవుడు ఇచ్చినటువంటి సూచనలు అవి. దానికి ఏం చేయాలి? మనం విధేయులం కావాలి. దేవుని మాటలకు విధేయతను మనం చూపించాలి. దేవుని వాగ్దానాలు ఉన్నాయి. రెండవది, దేవునికి మనము విధేయులం కావాలి. మూడవ విషయాన్ని మనం చూస్తే 4వ వచనం చూడండి.
అలాగు 6 దినములు చేయుచు రావలెను. ఏడుగురు యాజకులు పొట్టేలు కొమ్ము బూరలను పట్టుకొని ముందుగా నడువవలెను.
క్షమించు తల్లి, ఒక్కసారి 10వ వచనం చూద్దాం.
మరియు యెహోషువ, మీరు కేకలు వేయుడని నేను మీతో చెప్పు దినము వరకు మీరు కేకలు వేయవద్దు. మీ కంఠధ్వని వినబడనీయవద్దు. మీ నోట నుండి ఏ ధ్వనియు రావలదు. నేను చెప్పునప్పుడే మీరు కేకలు వేయవలెనని జనులకు
6 దినాలు వీళ్ళు ఏం చేయాలో తెలుసా? నోటి మీద వేలు వేసుకునే ఉండాలి. ఈ 6 దినాలు యెరికోను తిరుగుతూ ఉన్నప్పుడు ఒక్క మాట కూడా వీళ్ళు మాట్లాడకూడదు. ఏం తెలియజేస్తుంది ఈ విషయం? సైలెన్స్, మౌనంగా ఉండడం. ఎన్ని దినాలైంది దేవుని ఎదుట మనం మౌనంగా ఉండి, ఆయన పాదాల దగ్గర మౌనంగా ఆశ్రయించడం, మౌనంగా ఉండడం. మౌనంగా ఉండడం ఏం తెలియజేస్తూ ఉందంటే దేవుని మీద ఆనుకోవడం, దేవుని పైన ఆధారపడడాన్ని తెలియజేస్తూ ఉంది. ఊరకనే మాట్లాడుతూ ఉంటాం. ఒక పరిస్థితి మన ముందు వచ్చిందనుకోండి, దాని గురించి ఎక్కువగా మాట్లాడుతూ ఉంటాం. ఓ మాటలు మాటలతో ఇది చేస్తాం. కానీ దేవుడు ఏమంటా ఉన్నాడంటే కేకలు వేయొద్దు, మీ కంఠస్వరాన్ని వినబడియొద్దు, మౌనంగా ఉండండి, మౌనంగా ఉండండి. It's a test for your patience. ఇది మన ఓర్పుకి, మన సహనానికి కూడా పరీక్ష. ఎర్ర సముద్రాన్ని దాటుతున్నప్పుడు కూడా ప్రభు ఏమన్నారు? మీరు ఊరక నిలిచి ఉండి చూడండి యెహోవా చేయు కార్యాన్ని, యెహోవా చేయు కార్యాన్ని ఊరక నిలిచి ఉండి చూడండి. చాలా మార్లు దేవుడు మరి చేయబోయేటువంటి కార్యం మనకు అర్థం కాదు. యెరికో వంటి గోడలు మనమేమీ ఆర్భాటంగా అది చేయలేము. ఎప్పుడు ఆయన మౌనంగా ఉండమన్నారో దాని ప్రకారం మనం ఉండగలిగితే దేవుడే వెనుకుండి మనకు కార్యాలు చేస్తూ ఉంటారు. ఇది దేవుని మీద ఆధారపడ్డాన్ని తెలియజేస్తుంది. మొదటిది దేవుని వాగ్దానం, రెండవది దేవునికి విధేయత, మూడవది దేవునిపై ఆధారపడటం, దేవునిపై ఆధారపడటం. నాలుగవది 12వ వచనం చూడండి.
ఉదయమున యెహోషువ లేపగా
15వ వచనం,
ఏడవ దినమున వారు ఉదయమున చీకటితోనే లేచి,
చీకటితోనే లేచి. ప్రియులరా, దేవునితో ఆరంభం ప్రతి దినము. 7 మార్లు అక్కడ చెప్పినటువంటి విషయాల దగ్గర మెట్టుకు యెహోషువ జీవితాన్ని మనం చూస్తే ఉదయమున లేచి అనేటువంటి మాటలు యెహోషువ లైఫ్లో మనకి ఎక్కువగా కనబడతాయి. అదే ఆయన విజయవంతమైన జీవితానికి ప్రధాన కారణం, దేవునితో గడపడం, దేవునితో ప్రారంభించడం, ప్రతి దినాన్ని దేవునితో ఆరంభం, దేవునితో ఆరంభం. ఇది 4వ విషయం. చివరి మాటను చూసి మనం ముగించుకుందాం. 16వ వచనం మనం చూస్తే,
ఏడవ మారు యాజకులు బూరలు ఊదగా యెహోషువ జనులకు ఈలాగు ఆజ్ఞ ఇచ్చెను, కేకలు వేయుడి, యెహోవా ఈ పట్టణమును మీకు అప్పగించుచున్నాడు.
కేకలు వేయుడి, ఈ అప్పగించుచున్నాడు. ఎలాగా? By faith, by faith. కేకలు వేయండి, యెహోవా ఈ పట్టణాన్ని మీకు అప్పగిస్తా ఉన్నాడు. కేకలు అన్న విషయంలో మనం నేడు ఉన్నటువంటి సందర్భం, ప్రార్థన చేయండి, యెహోవా ఈ పట్టణాన్ని మీకు అప్పగించు. ఎలాగూ అర్థం కాకపోవచ్చు, కానీ విశ్వాసం, దేవుని ఎడల విశ్వాసం. ఐదోది దేవుని ఎడల విశ్వాసాన్ని బట్టి యెరికో గోడలు వారి ఎదుట కూలై చక్కగా నడిచి వెళ్ళారు. దేవుని వాగ్దానము, దేవునికి విధేయత, దేవుని మీద ఆనుకోవడం, దేవునితో ఆరంభించడం, దేవుని ఎడల విశ్వాసం ఉంచినప్పుడు యెరికో వంటి గోడలు మన ప్రార్థనలకు దేవుడు వాటిని పడవేసినట్లుగాను, అందులో ఉన్న స్వాస్థ్యాన్ని మనం పొందుకునేటట్లుగాను దేవుడు చేశాడు. ప్రియులారా, 20వ వచనం నుంచి ఆ చివరి 25వ వచనం వరకు చూస్తే మరొక స్త్రీ మనకి కనబడుతుంది అక్కడ, రాహాబు. ఆశ్చర్యం, వీరు యెరికోని ఎక్కడానికి ప్రాకారం కూలింది, కానీ ప్రాకారం మీద ఉన్న ఆమె ఇల్లు యొక్క భాగం మాత్రం కూలిపోలేదు. ఎంత ఆశ్చర్యం! విశ్వాసం బట్టి వీళ్ళు ఎక్కడానికి ప్రాకారాలు కూలాయి, ప్రాకారం మీద ఉన్న ఆమె ఇల్లు యొక్క ఆ గోడ ప్రాంతం మాత్రం కూలిపోకుండా దేవుడు చేశారు, దేవుడు చేశారు. వీరు ఆ ఇంటిని చూడడానికి వస్తున్నప్పుడు ఎర్ర దారాన్ని కట్టమన్నారు కదా, ఆమె ఇంట్లో ఉందని చెప్పడానికి. కానీ ఇప్పుడు ఎర్రదారం కట్టవలసిన అవసరం లేదు, ఎర్రదారాన్ని చూడవలసిన అవసరం లేదు. ఎందుకంటే ఆ గోడ మీద ఉన్న ఇల్లులన్నీ ఏమీ లేవు, ఆ ఒక్క ఇల్లే నిలిచి ఉంది. బై ఫెయిత్, బై ఫెయిత్ రాహాబు యొక్క ఇల్లు ప్రాకారం మీద నిలిచి ఉంది. వానలు వచ్చెను, వరద వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టబడెను, కానీ ఆ ఇల్లు కూలిపోలేదు.
వరద వచ్చెను,
ఆ ఇంటి యొక్క పునాది బండ మీద వేయబడి ఉంది కనుక విశ్వాసముతో ఆ ఇల్లు నిలిచి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఆ విశ్వాసంతో ఇశ్రాయేలీల మధ్య ఆమె నిలిచి ఉన్నట్లుగా మనం చూస్తాం. నీ విశ్వాసం నేటి ప్రస్తుత పరిస్థితులకు మాత్రమే కాదు, శాశ్వతమైన నిత్య జీవాన్ని ఇచ్చేటువంటి దేవుడు, తన నిత్య రాజ్యములో నిన్ను ఉంచడానికి ఇష్టపడేటువంటి దేవుడు. ప్రస్తుత పరిస్థితులు మాత్రమే చూడొద్దు, అంతిమంగా నీ విశ్వాసం యొక్క ఫలితం నిత్య రాజ్యము, నిత్య స్వాస్థ్యము తన బిడ్డల్లోనూ చేర్చుకునేటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నారు. అట్టి నిరీక్షణతో కొనసాగే కృపను కోరుకుందాం.